Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు పద్దెనిమిదవ తేదీ జనవరి నెల. ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయల విషయానికి వస్తే ఎస్ఎల్వి త్రిబుల్ నైన్ మండిలో పదిహేను కిలోల బాక్సు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Seventy rupees to three hundred and twenty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Seventy rupees to four hundred rupees top price in Kolar tomato market yard. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and eighty rupees top price in Vaddipalli tomato market yard. Next ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే Chintamani టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and fifty rupees top price in Chintamani tomato market yard. Next ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల పది రూపాయల వరకు అయితే palamaneru టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and ten rupees top price in Palamaner tomato market yard. Next ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల అరవై రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and sixty rupees top price in Kalakada tomato market yard. Next ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and eighty rupees top price in Anantapuram tomato market yard. ఇంకా చివరిగా madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల నలభై రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred forty rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.